Hi friends, welcome to Devansh Study Circle. ఈరోజు గురుకుల ప్రవేశ పరీక్ష నోటిఫికేషన్ విడుదలైంది. ఐదవ తరగతిలో ప్రవేశానికై గురుకుల ప్రవేశ పరీక్ష నోటిఫికేషన్ వచ్చింది. గురుకుల గురుకులంలో నేను ఐదవ తరగతి చదవాలి అని అనుకునేవారు ఈ యొక్క పరీక్షలో మంచి మార్కులు సాధించాలి. ఎందుకంటే గురుకుల పాఠశాలలో అన్ని వసతులు ఉండడం జరిగింది. ఈ యొక్క ఆ నాలుగో తరగతి నుంచి పదవ తరగతి వరకు మీరు అక్కడనే ఉండి ఈ యొక్క నాలుగు నుంచి పదవ తరగతి వరకు మీరు చదువుకోవచ్చు. మీకు హాస్టల్ వసతి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరీక్షలో ఈ యొక్క గురుకుల కల పాఠశాలలో నేను చదవాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీ యొక్క పిల్లల్ని గురుకుల పాఠశాలలో చదివించాలి అనుకుంటే మీరు అప్లై చేసుకోవాలి. మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏమేం చదవాలి అనే పలు విషయాలను నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజే నోటిఫికేషన్ వచ్చింది. మరి ఎవరు రాయాలి అంటే ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థులు విద్యార్థులు ఈ యొక్క పరీక్షను రాయాలి. అంటే చాలామంది రాస్తారు కాబట్టి, చాలామంది పిల్లలు రాస్తారు కాబట్టి మంచి మార్కులు సాధిస్తే సీట్ వస్తుంది. కాబట్టి నేను ఈ యొక్క నోటిఫికేషన్ మీ ముందుకు తీసుకొస్తాను. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ అన్ని గురుకుల అంటే మనకు టిఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్, టిటిడబ్ల్యూఆర్ఈఐఎస్, ఎంజేపీ టీబీసీ డబ్ల్యూఆర్ఈఐఎస్, టిఆర్ఈఐఎస్ అంటే ఈ యొక్క అన్ని సంస్థలకు అంటే అన్ని గురుకులాలకు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ యొక్క గురుకుల పాఠశాలల్లో ఐదవ తరగతిలో ప్రవేశంనకై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ విద్యా సంవత్సరానికి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటన చూడండి. తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థుల విద్యార్థులకు అభివృద్ధి చెందిన ఇతర వర్గాల పిల్లలతో సమానంగా నాణ్యమైన విద్యను అందిస్తూ వారిలో సహజ సిద్ధమైన నైపుణ్యాలను వెలికితీస్తూ ఆ విద్యార్థులను ఇరవై ఒకటవ శతాబ్దపు సవాళ్లను ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది. ఈ లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలలను సంక్షేమ శాఖల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పింది. ఇంగ్లీష్ మీడియంలో విజయవంతంగా నడుస్తున్న ఈ గురుకుల పాఠశాలల్లో ఐదవ తరగతిలో ప్రవేశమునకై తేదీ పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒక గంట వరకు అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాలలో ఎంపిక చేయబడిన కేంద్రాలలో ప్రవేశ పరీక్ష నిర్వహించబడును. అభ్యర్థులు దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలి. అన్ని వివరాలకు ప్రాస్పెక్టస్ కొరకు H T T P T S W R E I S dot A C dot in ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్లలో మీరు చూడొచ్చు. అయితే దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు సూచనలు. మరి పరీక్ష ఎప్పుడు ఉంటుంది అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫిబ్రవరిలో పదకొండవ తేదీన పరీక్ష ఉంటుంది. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. ఓకే, మరి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు సూచనలు. అభ్యర్థులు తమ అర్హతలను పరిశీలించుకొని తేదీ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి అంటే పద్దెనిమిదో తారీఖు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరో తేదీ వరకు ఆన్లైన్లో ఒక్క వంద రూపాయలు రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చును. ఒక ఫోన్ నెంబర్తో ఒక దరఖాస్తు మాత్రమే చేయవచ్చును. నెక్స్ట్ రెండవ చూసుకుంటే రెండో పాయింట్, అభ్యర్థికి బదులుగా వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేసిన సో చేసినచో అట్టి వారిపై section four one six of section four one six of I P C పద్దెనిమిది వందల అరవై అరవై ప్రకారం క్రిమినల్ చర్యలు చేపట్టును. నెక్స్ట్ మూడవ పాయింట్, విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుంది. నాలుగవ పాయింట్, ఇతర సమాచారం కొరకు హెల్ప్ హెల్ప్ లైన్ నంబర్ ఏమైనా మీకు సందేహాలు ఉంటే ఉంటే one eight double zero four four two five four two five four five six seven ఎయిట్ని లేదా ప్రాస్పెక్టస్లో పేర్కొన్న సంబంధిత జిల్లా ప్రధానాచార్యులను ఫోన్లో సంప్రదించవచ్చు. పది గంటల ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు సంప్రదించవచ్చు. నెక్స్ట్ లా ఐదో పాయింట్, చివరి పాయింట్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో అంటే ఎవరు అప్లై చేసుకోవచ్చు చెప్తున్నా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో అంటే ఇప్పుడు ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. విద్యార్థిని విద్యార్థులు ఈ సంవత్సరం నాలుగో తరగతి చదువుతున్నట్లుగా ధృవీకరణ పత్రాన్ని అనగా బోనాఫైడ్ స్టడీ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మన గురుకులాలు విద్యార్థుల ప్రగతికి సోపానాలు. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ప్రభుత్వం నుంచి ప్రకటన వెలువడింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలను గురుకులాలంలో చదివించాలనుకునేవారు ఖచ్చితంగా అప్లై చేయండి. ఆ పిల్లలకు ఏమేం చదవాలో నేను తర్వాతి వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, అందరికీ బాయ్.